Welcome to our channel. Makara Rasi వారికి కోటీశ్వరులు అయ్యేటటువంటి యోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బృహస్పతి, శని, బుధ గ్రహాలు Makara Rasi వారికి యోగాలను తెచ్చిపెడతాయి. శని దశ, బుధ దశ కారణంగా Makara Rasi వారికి మంచి యోగాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది వారిని కోటీశ్వరులు అయ్యే యోగాన్ని కలిగిస్తుంది. శని మకర రాశికి అధిపతి. శని Makara Rasi జాతకులు చెడగొట్టే ఏడున్నర శనివారంలో కూడా వణికిపోతాడని చెడిపోతుంది. కుజుడు మకర రాశిలో ధనిష్ట నక్షత్రానికి అధిపతి. కుజుడు నాలుగవ పదకొండవ ఇంటికి అధిపతి. కుజుడు ఇల్లు, భూమి, వాహనానికి అధిపతి. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి పద్దెనిమిది సంవత్సరాల పాటు కుజుడు దిశ, రాహు దిశ ఉంటుంది. యవ్వనంలో మీరు కష్టాలు ఉన్నప్పటికీ మీరు దాన్ని ఎదుర్కొనే శారీరక శక్తిని కలిగి ఉంటారు. ఆ తర్వాత బృహస్పతి, శని, బుధ గ్రహాల దశలు వస్తాయి. Makara Rasi ముప్పై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసులో శని దశ, బుధ దశ అద్భుతమైన పెరుగుదలను ఇస్తూ ఉంటాయి. బృహస్పతి దశ విషయానికి వస్తే మన జాతకంలో బృహస్పతి బలంగా ఉండాలి. గురువును గౌరవించడం వల్ల అపారమైన ఎదుగుదల ఉంటూ ఉంటుంది. ఏనుగు గురువు స్వరూపము. మీరు ఏనుగు ఆశీర్వాదం తీసుకోవాలి. వెండి ఆభరణాలు ధరించడం వల్ల Makara Rasi వారి ప్రోత్సాహంగా ఉంటుంది. శనిగ్రహానికి ప్రత్యేక మందిరాలు ఉన్న ఆలయాలు ప్రతి సంవత్సరం సందర్శించే Makara Rasi జాతకులు కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. Makara Rasi వారు కార్యసిద్ధితో ముందడుగు వేస్తారు.